మరిగే నీటిలో పిండి వేసి చేసిన ఈ snack recipe ఎంతో రుచిగా ఎంతో టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ snack recipe వచ్చేసి పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ఇక్కడ స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక బౌల్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అందులోకి ఒక గ్లాస్ నిండా వాటర్ అయితే వేసుకోవాలి. మనకి ఈ వాటర్ వచ్చేసి బాగా బాయిల్ అవ్వాలి. ఇంకా చూడండి, మనకి ఇక్కడైతే వాటర్ అయితే బాగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఇంకా ఇక్కడ ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా వామ్ అయితే తీసుకున్నాను. ఈ వాముని మనం ఇలా క్రష్ చేసుకుంటూ ఇంకా బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా క్రష్ చేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది మనకు. చూడండి, ఇలా క్రష్ చేసుకొని ఇందులోకి వేసుకుంటున్నాను నేను. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇంకా మనం ఇప్పుడు మరిగించుకున్నాం కదా, ఈ వాటర్ని అయితే ఒక కప్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్నాక ఇంకా సాల్ట్ అయితే బాగా కలిసిపోతుంది. ఒకసారి ఇలా బాగా కలిపేస్తే మనకు ఇంకా మొత్తం సాల్ట్ అయితే కరిగిపోయింది కదా. నేను ఇక్కడ ఒక కప్పు మైదా అయితే తీసుకున్నాను. కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ పిండిని అయితే కలిపేసుకోవాలి. మళ్ళీ ఒకటేసారి అంతా వేయకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకుందాం. మనకు ఈ వాటర్కి ఎంత పడుతుందో పిండి అయితే చూసుకొని పిండిని అయితే వేసుకోవాలి. ఇంకా కొంచెం పడుతుంది మనకు. చూడండి, ఇంకా ఈ పిండిని కూడా వేసుకొని ఒకసారి మొత్తం ఇలా మనకు ఇప్పుడు వాటర్ అయితే కొంచెం చల్లారి ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడు చేతితోనే స్మాష్ చేసుకుంటున్నాను. పిండిని అయితే బాగా కలిపేసుకుందాం. నాకు ఇంకా కాస్త పిండి అయితే పడుతుంది. ఒకసారి మొత్తం బాగా కలిపేసుకున్నాయి కదా. ఇంకా మిగిలిన ఈ పావు కప్పును కూడా వేసుకుంటున్నాను ఇందులోకి. మొత్తం నాకు ఇక్కడ ఒక కప్ అయితే వేసుకున్నా. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా కారాన్ని కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈ కారం కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకుందాం. చూడండి, ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా చపాతీ పిండిలాగా బాగా తడిపేసుకోవాలి. మనకు వాటర్ తక్కువ అనిపిస్తే కొంచెం ఒక రెండు స్పూన్ల దాకా వేసుకోవచ్చు. మళ్ళీ నార్మల్ వాటర్ వేసారు, మళ్ళీ అదే హాట్ వాటర్ అయితే ఉంటుంది కదా, బాయిల్ చేసుకున్న వాటర్ అయితే, ఇంకా వాటిని ఒక రెండు స్పూన్ల దాకా వేసుకొని బాగా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇంకా చూడండి, పిండి మొత్తాన్ని ఇలా బాగా సాఫ్ట్గా బాగా తడిపేసుకున్నాను. ఇప్పుడు చివరిగా కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఇంకా చివరిగా కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇంకా దీన్ని కూడా ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇలా ఆయిల్ వేసుకొని బాగా కలిపేసుకున్నాము. ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనకు పిండి సాఫ్ట్గా నానుతుంది. ఇంక ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత అయితే పిండి చూడండి బాగా సాఫ్ట్గా నానింది కదా. ఒకసారి చేయితోటి ఇలా స్మాష్ చేసుకుందాం పిండి మొత్తాన్ని. ఇంకా ఇలా బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకొని ఇంకా రెండు భాగాలుగా విడదీసుకుందామండి. ఇలా ఈ సైజ్ అయితే డివైడ్ అయితే చేసుకున్నాను పిండిని అయితే.
ఇంకా ఇలా ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇంకా ఇలా రౌండ్గా చుట్టేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని అయితే మనం కొంచెం పొడి పిండిని అయితే చల్లుకోవాలి. ఇలా బాగా డిప్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కర్ర సహాయంతో బాగా చపాతీని అయితే రుద్దేసుకోవాలి. ఎక్కువ పల్చగా లేకుండా, ఎక్కువ మందం లేకుండా ఇంకా మీడియంగా అయితే రుద్దుకోవాలండి చపాతీని అయితే. మనం ముందుగానే వేడి నీళ్ళు అయితే పిండిని అయితే కలుపుకున్నాం కదా. ఇలా కలుపుకోవడం వల్ల మనకు బాగా పిండి అనేది సాగుతుంది. ఈజీగా చేతికి ఎక్కువ కష్టం లేకుండా ఇలా అనే లోపల ఇలా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట మనకి. అందుకనే వేడి నీళ్ళు వేసుకొని పిండిని అయితే తడుపుకోవాలి. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే రుద్దేసుకున్నాను కదా. ఇంకా ఇలా రుద్దుకున్నాం కదా, దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొక పిండి ముద్దను కూడా తీసుకొని ఇంకా సేమ్ ఇలానే కొంచెం ఈ పొడి పిండిలో బాగా డిప్ చేసుకుంటున్నాను. ఇలా డిప్ చేసుకొని ఇంకా రుద్దుకోవడమే చపాతీని. ఇంకా మనకు ఎన్ని పిండి ముద్దలు అయితే సేమ్ అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా కాల్చుకోవడానికి పెన్నం అయితే పెట్టేసుకున్నానండి. పెన్నం అయితే హీట్ అయింది. మనం ఎక్కువసేపు ఏం కాల్చే పని లేదండి, ఒక థర్టీ సెకండ్స్ అలా కాల్చుకోవాలి. ఇలా రోటీ వేసుకున్న తర్వాత థర్టీ సెకండ్స్ అయితే కాల్చుకోవాలి. ఇంకొక థర్టీ సెకండ్స్ తర్వాత ఇంకొక వైపుకి అయితే తిప్పుతున్నాను. మనం ఇక్కడ సైడ్ కూడా బ్యాక్ సైడ్ కూడా థర్టీ సెకండ్సే కాల్చుకోవాలి, ఎక్కువ ఏం అవసరం లేదు మనకు. ఇంకా బ్యాక్ సైడ్ కూడా థర్టీ సెకండ్స్ అయితే కాల్చుకున్నానండి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటి కూడా వేస్తున్నాను. ఇంకా మరొకటి కూడా సేమ్ అలాగే థర్టీ సెకండ్స్ అయితే కాల్చుకోవాలి. ఇంకా ఒక్కొక్క సైడ్ థర్టీ సెకండ్స్ అయితే కాల్చుకోవాలి, ఎక్కువ ఏం కాల్చడం అవసరం లేదు మనకు. ఇంకా ఒక థర్టీ సెకండ్స్ తర్వాత మరోవైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా థర్టీ సెకండ్స్ అయితే కాల్చుకోవాలి ఈక్వల్గా. ఇంకా మనకు ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. మనం ఇలా కాల్చుకున్న రోటీని ఒకటైతే తీసుకున్నానండి. ఇంకా ఈ రోటీని అయితే సైడ్ అడ్జస్ట్ అయితే కట్ చేసుకుందాం. ఇలా అడ్జస్ట్ చేయడం వల్ల మనకు ఈక్వల్గా అయితే వస్తాయి. నేను ఇక్కడ కట్ చేయడానికి మనకు ఎంత కావాలో చూపిస్తానండి. ఇక్కడ మనకు ఒక వేలు అయితే పెట్టేసుకొని ఇలా ఈ వేలంతా కట్ చేసుకోవాలి. ఈక్వల్గా వచ్చేస్తుంది మనకు. చూడండి ఇలా చూడండి, ఫస్ట్ మనం ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అన్నీ అలానే కట్ చేసుకోవాలి ఈక్వల్గా. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా మొత్తం ఇంకా ఇలా చూడండి, మొత్తం ఇంకా కట్ చేసుకున్నాను. కట్ చేసుకోవడం అయితే ఇలా పొడవు అయితే బాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి, ఇలా ఈక్వల్గా ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఇప్పుడు పొడవు కట్ చేసుకున్నాక అడ్డం కూడా కట్ చేసుకోవాలి ఇదే విధంగా.
ఇంకా ఇలా అయితే ఉండాలి చూడండి. ఈ థిక్నెస్లో అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ థిక్నెస్లో అయితే మనకు ఉండాలి. ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం ఇలా. ఇంకా చూడండి, ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఎన్ని అయితే అన్నీ ఇలానే కట్ చేసుకోవాలి. మొత్తం అయితే కట్ చేసుకున్నాను. ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు ఇంకా ఇలా రెడీ చేసి ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాం కదా. ఇంకా వీటిని అయితే ఇలా ఒక్కొక్కటి అయితే వేసుకుందాం. మనకు కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఇంకా వెంటనే కదపకూడదండి. ఒక నిమిషం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మరో వైపుకైతే ఇంకా ఇంకొక వైపుకైతే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు అటు ఇటు కదుపుకుందాం కొంచెంసేపు తర్వాత, ఒక నిమిషం తర్వాత అయితే ఇలా మనకు బాగా క్రిస్పీగా వచ్చే వరకు అయితే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి, బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇవైతే రెడీ అయిపోయినాయి కదా, వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. మనం ఇలా ప్లేట్లోకి వేసే లోపల గల్లని సౌండ్ రావాలండి, అంత క్రిస్పీగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మిగిలిన వాటిని కూడా వేసుకుంటున్నాను. ఇంకా మనం ఇవి అతుక్కుంటాయని ఏం టెన్షన్ వద్దండి, ఇంకా ఈజీగా ఊడొచ్చేస్తాయి మనకు. ఎందుకంటే మనం ఫస్ట్ ఇంకా పెనం పైన కొంచెం కాల్చుకొని లైట్గా ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఈజీగా మనకు ఊడొచ్చేస్తాయండి, అతుక్కోవు మనకు. ఇంకా ఒక నిమిషం తర్వాత అయితే ఇంకా బాగా అటు ఇటు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి క్రిస్పీగా వచ్చే వరకు. ఇంకా మనం వీటిని అటు ఇటు తిప్పుకుంటేనే మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేయాలండి. ఇంకా ఒకటేసారి మనం తిప్పకుండా అలానే వదిలేస్తే మనకు మాడిపోతాయి. ఇంకా మనం అన్నీ ఇలానే కాల్చుకోవాలి. మనం ఈవినింగ్ టైంలో ఏమైనా స్నాక్స్ తినాలనిపిస్తే త్వరగా అయ్యే ఈ రెసిపీని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి, అంత టేస్టీగా అయితే ఉంటాయండి మనకు. ఇవి కేవలం పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా చాలా త్వరగా చేసుకోవచ్చండి, అంత టేస్టీగా అయితే ఉంటాయండి. పిల్లలు వెంటనే స్కూల్ నుంచి వచ్చి అడగగానే ఇలా స్నాక్స్ అయితే ఈజీగా చేసేయచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి, ఎక్కడ పిండి అయితే లేదు మనకు, బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.